ఒక పాడి పశువుకి 50 నుంచి 60 లీటర్ల నీళ్లు అవసరం ఉంటుంది ఒక రోజుకి. అది అందించే పాలలో 90% నీరు ఉంటాయి అన్నమాట. ఎస్, ఈరోజు టాపిక్ వచ్చేసి నీరు. ఒక పాడి పశువుకి నీరు ఎలాంటి పాత్ర పోషిస్తుంది అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియోని సేవ్ చేసుకోండి. మీకు తెలిసిన డైరీ ఫార్మర్స్ ఎవరైనా ఉన్నారు వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. అయితే మనం అందించే సోర్స్ అంటే పచ్చిగడ్డి ద్వారా 70% నీరు పాడి పశువుకి అందితే 10% నీరు ఎండుగడ్డి ద్వారా అందుతుందన్నమాట. అయితే ఈ శరీరంలో తగినంత నీరు ఉండటం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి అంటే బాడీ డీహైడ్రేషన్కి గురవకుండా ఉండటము, శ్వాసక్రియ మంచిగా జరగటము, మనం అందించిన ఫీడ్ ఏదైనా ఉంది దానా, ఆహార పదార్థాలన్నీ కూడా, పోషక పదార్థాలన్నీ కూడా, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా బాడీలో ప్రతి అవయవానికి చేరటానికి, బాడీలో మలిన పదార్థాలు ఏమైనా ఉన్నాయి విసర్జించటానికి, బాడీ pH levels maintain చేయడానికి, చర్మం మంచిగా ఉండటానికి, వివిధ క్రియలకి చాలా బాగా దోహదపడుతుంది. శరీరంలో తగినంత నీరు లేదు, అప్పుడేం జరుగుతుంది? బాడీ డీహైడ్రేషన్కి గురవటము, బాడీ pH levels అనేవి తగ్గి ఉండటము, మలిన పదార్థాలు అనేవి బయటికి వెళ్లకుండా ఉండటం వల్ల కొన్ని కొన్ని సందర్భాలలో యానిమల్స్ చనిపోయే అవకాశం ఉందన్నమాట. డైరీ ఫామ్లో నీరు అనేదాన్ని ఒక పోషక పదార్థం లాగా మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది లైక్ చేయండి, రెండో విషయము ఫాలో చేయండి. Thank you.